నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్డు సమీపంలో హోటల్ పరివార్ ఈటరీ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా రంజాన్ మాసం సందర్భంగా రుచికరమైన ప్యూర్ మటన్ హలీం ఏర్పాటు చేయడం జరిగింది. తమ పరివార్ హోటల్ సుమారు నలభై సంవత్సరాల అనుభవంతో దేశ విదేశాలలో హోటల్ రంగంలో రాణిస్తున్నట్లు, ప్రత్యేకంగా రంజాన్ మాసంలో ప్యూర్ హలీం ఏర్పాటు చేయడంలో ప్రత్యేక స్థానాన్ని అందుకున్నారు. హైదరాబాద్ హలీం మాస్టర్ల చేత ప్రత్యేకంగా హలీంని శుచి, రుచి, నాణ్యమైన క్వాలిటీ ఐటమ్స్ తో ప్యూర్ మటన్ హలీంని నెల్లూరు ప్రజలకు అందిస్తున్నామని హోటల్ పరివార్ కార్యనిర్వాహకులు మహమ్మద్ జహీద్ హుస్సేన్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. తమ వద్ద ప్రత్యేకంగా ప్యూర్ మటన్ హలీంతో పాటు shawarma, tandoori items, chicken all varieties, ప్రత్యేకంగా చైనీస్ ఫుడ్స్ ఉంటాయని, రంజాన్ మాసము సందర్భముగా డబల్ కా మీఠా, కద్దుక కీర్ తదితర స్వీట్స్ లభిస్తాయని, కావున నెల్లూరు ప్రజలు తమ హోటల్ పరివార్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా నెల్లూరు ప్రజలందరికీ కూడా ఆహ్వానం పలికారు. ప్రజల ఆదరాభిమానాలను పొందుతున్న హోటల్ పరివార్ ప్రత్యేకంగా నెల్లూరు ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హోటల్ పరివార్ కార్యనిర్వాహకులు, హోటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొహమ్మద్ జైద్ హుసేన్, పరివార్ ఈటరీ మేనేజింగ్ డైరెక్టర్ ప్లస్ పార్ట్నర్ నేను. ఇది మనం ప్రత్యేకంగా రంజాన్ మాసం వస్తే మనకు గుర్తుకు వచ్చేది ఏంటంటే హలీం. హలీం అనేది ఇప్పుడు చూసుకుంటే మన నెల్లూరులో అన్ని అన్ని చోట్ల అందరి దగ్గర చాలా బాగుంది. మనం వచ్చి దాదాపుగా ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ నుంచి హలీం అనేది సర్వ్ చేస్తున్నాము. మన హలీంలో బయట హలీంలో తేడా ఏముందంటే, మన హలీంలో పర్టికులర్గా నాణ్యమైన వస్తువులు, పర్టికులర్గా క్వాలిటీని మెయింటైన్ చేసుకుంటూ, ప్యూర్ ఘీ అనేది చూస్ చేసుకుంటూ అంతా రెడీ చేసుకుని వస్తుంటాము. దీంట్లో మనకు ఏంటంటే హలీం రంజాన్ అంటేనే మనకు గుర్తుకొచ్చేది first of all seasonal haleem. Ramzan మాసం అనేంత వరకు మనకు హలీంగే గుర్తుకొస్తుంది. ఏంటంటే అది ఒక బెస్ట్ ప్రోటీన్ ఫుడ్. ఇంకోటి ఏంటంటే ఇది మనకు ఒక ఇది లాగా మటన్ పోర్క్ గ్రిడ్ లాగా ఉంటుంది. దీనితో మనకు స్టాప్ చేద్దాం. బేసిక్గా హలీం అనేది మనకు హైదరాబాద్ అనేది హలీం కోసం ఫేమస్. ఇప్పుడు ప్రజెంట్ నెల్లూరు కూడా ఆ ఫామ్లో వస్తుంది. ఎందుకంటే మెయిన్ హలీం అనేది మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే పర్టికులర్గా ఒక రెస్టారెంట్ మీ ముందర ఉన్న ఆ పర్టికులర్ రెస్టారెంట్ వాళ్ళు పాపం మూడు వందల అరవై రోజులు కష్టపడుతూ అక్కడే ఉండి అక్కడే మనకు మన కోసం అని హలీం రెడీ చేసుకుంటూ, ఎందుకంటే పక్క రోజు కూడా మనం ఉంటాం. రంజాన్ మాసం అనేది కాదు, రంజాన్ మాసం అయిపోయిన తర్వాత కూడా మనం ఈ ఫీల్డ్లో అట్టాగే ఉంటాం. ఎందుకంటే మనం మనం ఏంటంటే కస్టమర్ ప్రియారిటీ ఇంపార్టెంట్, కస్టమర్ కోసం క్వాలిటీ కోసం అంటే ఆ క్వాలిటీ మనం తీసుకొని రావాలి. హైదరాబాద్లోనే కాదు, మన నెల్లూరులో కూడా మనం హలీం అనేది వన్ ఆఫ్ the best. హలీంలో మనం మనం కూడా మన ఇది సత్తాని చూపించుకోవచ్చు అనేది మనం మన తపన చేస్తున్నాము.
ఒకప్పుడు హైదరాబాద్లో మాత్రమే ఈ యొక్క హలీం అనేది ఫేమస్ అనేది అంటే వాళ్ళు. ఇప్పుడు నెల్లూరులో కూడా ఇంచుమించు మహానగరాలు ధీటుగా హలీమ్స్ ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు యాభై స్టాల్స్ ఉన్నాయి.
యా
సో ఎందుకు ఈ విధంగా బాగా అప్డేట్ అయింది? దీనికి గల కారణం ఏంటి?
హ- హలీం అనేది one of the protein high protein food అండి. ఎందుకంటే ఇది మీరు జస్ట్ ఒక బౌల్ తినితే మీకు ఆ ఎనర్జీ అనేది, ఆ ప్రోటీన్ లెవెల్స్ అనేది మీకు బాడీలో అర్థం అవుతుంది. దీంట్లో ఏమైందంటే చాలా మంది వరకు ఏంటంటే ఆ, మంచిగా చేయాలా మంచిగా చేయాలా అని చాలా మంది ఏం చేశారంటే, చాలా మంది కొందరు ఉన్నారు దాంట్లో లాభాలు చూసుకోవడానికి కోసం కూడా చేస్తారు. ఈ ఈ సంవత్సరం పర్టికులర్ గా మీరు చూసి ఉంటారు, హలీం అనేది వాళ్ళ బోర్డు రేట్ కన్నా బోర్డులో ఒక మెన్యూలో రేట్ పెట్టడం కన్నా దానికంటే తక్కువ అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి జస్ట్ బిజినెస్ అంత వరకే వాళ్ళు ప్రాధాన్యత ఇస్తారు. ఈ నెల అయిపోయింది, ఆ అయిపోతే పోయింది, వచ్చే సంవత్సరం ఉంది, వచ్చే సంవత్సరం చూసుకుందాం. కానీ చాలా మంది దీంట్లో కొందరు మంచి వాళ్ళు కూడా ఉంటారు. కొందరు ఏంటంటే లేదు మన కస్టమర్ ప్రియారిటీ ఇంపార్టెంట్, ఒక రెండు రూపాయలు ఖర్చు అయినా మనకు క్వాలిటీలో క్వాంటిటీలో కాంప్రమైజ్ కాకూడదు. ఇప్పుడు చూసుకో దగ్గర అయితే మన దగ్గర వచ్చి ఒక haleem two fifty M L box వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ హలీం వచ్చి మీకు త్రీ ఎయిటీ పడుతుంది. థౌజండ్ ఎంఎల్ హలీం వచ్చి సెవెన్ ఎయిటీ పడుతుంది. దీంట్లో స్పెషల్ పరివార్ స్పెషల్ హలీం కూడా ఉంది, అది మీకు వచ్చి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లో చాలా వేరియంట్స్ అనేది ఉంటాయి. అంటే కస్టమర్ టేస్ట్ని ఇది మనం ఇది చేయాలా అంటే కొందరు ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ అనేది ఇది చేస్తుంటారు. ఈ ఈ సంవత్సరం ట్రెండ్ ఏంటంటే హలీంలోకి రుమాలి రోటీ అనేది చాలా బాగా సెట్ అయ్యింది. హలీం విత్ రుమాలి రోటీ అని చాలా వరకు ట్రెండ్ అవుతుంది. నేను కూడా పర్టికులర్ టేస్ట్ చూస్తే చాలా బాగుంది. సంస్థ అనేది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి మనం హైదరాబాద్ నుంచే మనం మన main first branch of Parivar అనేది హైదరాబాద్. ఇప్పుడు మనం దాదాపుగా ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి మన బ్రాంచెస్. కెనడాలో ఉన్నాం మనము, అమెరికాలో ఉన్నాము, లండన్లో కూడా ఉన్నాము. మెయిన్ మనం ఏంటంటే మనం మాస్టర్ is priority అంటే చెప్తారు కదా, experience is one of the best will అని. దానికోసంగా మనం మాస్టర్స్ అనేది కంపల్సరీగా హైదరాబాద్, ఎందుకంటే మనం క్యాటరింగ్స్ కూడా చేస్తాము, దాంట్లో కూడా వస్తారు మా మాస్టర్, పర్టికులర్గా హైదరాబాద్ వాళ్ళే వస్తారు. ఎందుకంటే ఆ టేస్ట్ అంటే ఎవరైనా చేసేయగలరు. ఇన్- ఇంట్లో భోజనము ఎవరైనా చెల్లెలు చేసుకోవచ్చు, అక్క అనేది, కానీ అమ్మ చేతి వంట అనేది రుచి ఎట్టా ఉంటుందో పర్టికులర్గా ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క మనిషి చేస్తేనే, ఆ మా మనిషి చేస్తేనే. అందుకని మనం దీంట్లో మాత్రం అయితే నో కాంప్రమైజ్. ఎంత ఎవరు తప్పు చేస్తున్నారో దాని ప్రకారంగా మనకు అంటే వాడిని కూడా మనం తప్పు ప- వాడు వాడు కొడుకు కొడుకు కోసం ఎవరైనా చేసుకుంటున్నారో మనం వాళ్ళని ఇది చెప్పలేము. నా ఫిలాసఫీ ఏంటంటే ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎవరైనా మెయిన్గా వచ్చి క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ మనం కనుక కస్టమర్ సాటిస్ఫై అవుతుంటే ఎవరైనా కానీ, ఈ రోజు మనం పరివారనే కాదు వేరే ఏ బ్రాండ్ అయినా కానివ్వండి, వేరే ఏ చాలా మంది ఉన్నారు నెల్లూరులో, మనం ఒకటే కాదు వేరే ఎవరైనా కానీ కస్టమర్కి సాటిస్ఫై అయ్యి వన్ ఆఫ్ the quality ఇచ్చింది అనుకోండి, అది one of the customer satisfaction is important నాకు తెలిసి.
అంటే మీరు హలీం తయారు చేసేటప్పుడు మామూలుగా ఆ మాస్టర్తో పాటు మీరు పర్యవేక్షణ చేస్తారా?
కంపల్సరీ అండి. అది అది మనం కనుక ఇన్స్పెక్షన్ కనుక చేయకపోతే ఈ రోజు వచ్చిన టేస్ట్ మనకు రేపు ఎట్టా వస్తుంది? ఈ ఒక హలీం కోసం ఒక్కనే అనేది కాదు, కంపల్సరీగా డైలీ బిర్యానీ వస్తే అది కూడా ఇన్స్పెక్షన్ చేస్తాం. ఇప్పుడు రోజాలో మనం టేస్ట్ చేయలేము. మనకు చేసి చేసి అలవాటు ఏంటంటే కలర్, దానికి టెక్స్చర్ అలవాటు అయిపోతుంది. ఫస్ట్ మనం ఒక్క బోధ ఓపెన్ అవ్వగానే ఫస్ట్ నేను ట్రై చేసేది హలీం. ఎందుకంటే ఆ టేస్ట్ తీసుకుని వచ్చాడు ఆ మాస్టరు అంటే ఒక మైండ్లో క్యూరియాసిటీ ఉంటుంది.
అంటే ప్రతిరోజు కూడా మీరు టేస్ట్ చేస్తారు?
కంపల్సరీ అండి, ప్రతిరోజు. ఎందుకంటే నా కోసంగా అని కాదు, మెయిన్ మనకు కస్టమర్ కోసం. అంటే నేను తిని, నేను యాజ్ ఏ కస్టమర్, యాజ్ ఏ నేను హోటల్
ఈ హలీం అనేది ఎప్పటి నుంచి ప్రిపేర్ చేస్తారు? ఎప్పటికి రెడీ అయిపోతుంది ఈవినింగ్కి?
హలీం అనేది మ్యాక్సిమంగా ప్రాసెస్ అనేది ఎక్స్పీరియన్స్ అంటే నార్మల్ నార్మల్గా మనం చేసేది బల్క్ని బట్టి అంటే ఉంటుందండి. కొన్ని కొన్నిసార్లు ట్వెల్వ్ అవర్స్ కూడా పట్టవచ్చు. అంటే క్వాంటిటీని బట్టి హలీం మనం క్యాటరింగ్ చేస్తుంటాం కదా, అంత క్వాంటిటీ చేయాలంటే ట్వెల్వ్ అవర్స్ కూడా పట్టవచ్చు.
హలీం.
కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు అంటే సీజనల్ అలవాటు అయిపోయి పోయి six hours maximum six hours time six hours స్పాన్లో అయిపోయి టెన్ ఇయర్స్ అండి నాకు పర్సనల్. మిగతా మన సంస్థలో చాలా మంది ఉన్నారు, దాదాపుగా ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఎక్స్పీరియన్స్ మంది కూడా ఉన్నారు. మా అన్న ఉన్నారు ఇంకో అన్న, ఆయన అయితే దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి ఆయన ప్లస్ బేకర్ కూడా ఆయన, ఆయన పేరు అంజద్ ఉంటారు, కౌంటర్లో ఉంటారు ఆయన. ఆయనకి ట్వంటీ టూ ప్లస్ ఎక్స్పీరియన్స్ ఆయనకి.
ఇంకోటి, మీరు ప్రత్యేకంగా రంజాన్ మాసంలో స్వీట్స్ ఏమైనా తయారు చేస్తారా?
రంజాన్ మాసంలో అనేది ప్రత్యేక మన కాడ వచ్చి అవైలబుల్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖూబానీగా మిఠాయి అయితే అవైలబుల్లో ఉంటుంది. డ్రింక్స్లో వచ్చి బాదం నట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఇది మన పర్సనల్ హోమ్ మేడ్, మనమే తయారు చేసుకుని తీసుకుని వస్తాం. పోతే అరే టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది, మన మైండ్ అనేది అక్కడ అటు ఇది పోతుంది. యాజ్ ఏ బిజినెస్ పర్సన్గా నేనేం ఆలోచిస్తానంటే అది ఇస్తే మనం ఏదైనా మనం నైంటీ పర్సెంట్ ఇవ్వగలమా, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము అనేది మా థాట్.
ఓకే అండి.
దానివల్ల ప్రస్తుతానికి ఆఫర్ అనేది ఆపి ఉన్నాము.
అంటే జనరల్ రేట్లే ఉంటాయి మీకు. రంజాన్ పవిత్ర మాసంలో అంతా కూడా ఇదే ప్రైస్ ఉంటుంది.
ఇదే ప్రైస్ ఉంటుంది, ఏ ప్రైస్ పెంచేది ఏముండదు, తగ్గించేది ఏముండదు. Correct two hundred as normal అందరి రేటు బయట అందరు బయట రేట్స్ కూడా చూసుకోండి, మన కాడ కూడా రేట్స్ యాజ్ సేమ్ ఉంటుంది. ఒక రూపాయి ఎక్కువ ఉండదు, ఒక రూపాయి తక్కువ ఉండదు. యాజ్ మీరు టూ హండ్రెడ్ ఇచ్చారంటే ఆ టూ హండ్రెడ్కి కస్టమర్ సాటిస్ఫై అవ్వాలి. హోమ్ ఫుడ్ అరే హోమ్లో తింటే మనకు ఎట్టా ఉంటుంది సాటిస్ఫాక్షన్, అట్టాగా రావాలని అదే తీరు మీద మనం పోతున్నాం. Main first of all quality మీద మన కాన్సెప్ట్. ఇప్పుడు చికెన్ ఉంది, మటన్ ఉంది, ఏ రోజుకి ఆ రోజు ఫ్రెష్. ఇప్పుడు మనకు ఈవినింగ్ అయిపోయిందంటే మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ ఫోన్ చేసి తెప్పించుకోండి. ఎందుకంటే మనకు ఇప్పుడు నెల్లూరులో అట్టా చాలా బాగా నాకు నచ్చింది ఏంటంటే అదే, ఇప్పుడు అరే సిక్స్ అయిపోయింది దొరకదేమో, ఫోన్ చేస్తే కంపల్సరీ మటన్ కూడా వస్తుంది, చికెన్ కూడా వస్తుంది.
సో ఇంత క్వాలిటీ ఇస్తున్నారు కాబట్టి మీరు ఈ మార్కెట్లో ఈ నేముని సంపాదించుకున్నారు.
యా ఎస్ అండి, అది ప్రజల ఇది అనుకోవచ్చు. ప్రజలు మా మీద చూపించిన ప్రేమ, మా కస్టమర్లకి అందరికీ thank you, చాలా చాలా thank అని నేను చెప్తున్నాను.
మీ పేరండి?
నా పేరు జైద్ అండి, మొహమ్మద్ జైద్ హుసేన్ నా పేరు.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.